నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. ఏపీ లిక్కర్ స్కామ్ సంబంధించి వైసీపీ మాజీ డిప్యూటీ సీఎం నారాయణ స్వామి ఈరోజు సిట్ అధికారులు అయితే అదుపులోకి తీసుకున్నారు. మరి ముఖ్యంగా వాళ్ళ ఇంట్లో కూడా తనిఖీ చేస్తున్నారు. అసలు ఏం జరుగుతుంది లిక్కర్ స్కామ్ సంబంధించి, ఇలాంటివన్నీ డిస్కస్ చేసే ముందు స్టూడియోలో ఉన్నారు పొలిటికల్ Analyst Sreeleela గారు ఉన్నారు. వారిని అడిగే విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అమ్మా.
నారాయణ స్వామిని ఇప్పుడు ఈ రోజు అయితే పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. మరి ముఖ్యంగా ఆయన తిరుపతిలో ఉంటే పోలీసులు అరెస్ట్ చేసి సిట్ అధికారులు అయితే ఆయన తనిఖీ వాళ్ళ ఇంట్లో కూడా తనిఖీ చేస్తున్నారు పోలీసులు. అసలు ఏం జరిగిందంటే ఏం చెప్తారు మేడం?
నారాయణ స్వామి వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు డిప్యూటీ సీఎంగా, ఎక్సైజ్ శాఖ మినిస్టర్గా పనిచేశారు. మరి ఆయనతో ఈ మధ్యకాలంలో ఈ లిక్కర్ కుంభకోణం జరుగుతున్న టైంలో ఎవరెవరు అరెస్ట్ అవుతున్నారు ఏంటి అని చూస్తే ఎక్కడా కూడా ఆ లిక్కర్కి సంబంధించి ఎక్సైజ్ మినిస్టర్గా ఉన్న తనకు సంబంధించి ఏది జరగలేదు. అప్పుడు అతని కొన్ని ప్రముఖ ఛానల్స్ వెళ్ళి అతని ఇంటికి వెళ్ళి ఆయన ఇంటర్వ్యూ చేయడం జరిగింది. ఆయన చెప్పిన సమాధానం ఏంటంటే, అసలు దీన్ని కుంభకోణం అని ఎందుకంటారు, ఎక్కడ జరిగింది కుంభకోణం, కుంభకోణం అనే మాట దీనికి వర్తించదు అన్నట్లుగా చాలా మాటలు మాట్లాడారు. నాకు చాలా ఏజ్ ఉంది, డెబ్బై డెబ్బై ఐదు సంవత్సరాల వయసు, ఏదైనా విచారణ కావాలంటే వచ్చి మా ఇంట్లో నన్ను విచారించండి కానీ నేను రాలేను అన్నట్లుగా అప్పట్లోనే నోటీసులు ఇచ్చారు. ఇప్పుడు దాదాపుగా ఆయన నోటీసులు ఇచ్చి చాలా రోజులు అయింది, విచారణకు వెళ్ళలేదు. మరి ఈ రోజును చూస్తూ ఉంటే అసలు అతను సంతకం చేయకుండా ఇవన్నీ జరిగినాయి అంటే సంతకం చేశాడు. సంతకం ఎందుకు చేశాడు, ఎవరి ఆదేశాలతో చేశాడు? ఈ రోజున ఎవరైతే ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి వీళ్ళందరూ ఉన్నారో వీళ్ళందరూ కూడా ఏ విధంగా నియమించబడ్డారు, ఈ డిస్టిలరీస్కి బెవరేజెస్కి ఇవన్నీ కూడా ఏ విధంగా జరిగినాయి అనే దాని వెనక కూడా మరి jagan mohan reddy ముఖ్యమంత్రిగా ఉండి ఆయన ఆదేశాల మేరకు ఆయన నియమిస్తేనే వీళ్ళందరూ నియమింపబడ్డారు అనేది అర్థమైంది. మరి ఎక్సైజ్ మినిస్టర్గా ఉన్న నారాయణ స్వామికి వీళ్ళు గతంలో ఎక్కడా కూడా పేరుకు మాత్రమే ఎక్సైజ్ మినిస్టర్గా, పేరుకు మాత్రమే డిప్యూటీ సీఎంగా ఉన్నారు. మరి తను ఎలాంటి కార్యక్రమాలు చేయాలన్నా కూడా తాడేపల్లి ప్యాలెస్ ఆదేశాలతోనే చెయ్యాలి అనేది వినిపిస్తుంది. ఈ రోజున పుత్తూరులో ఆయన గ్రా స్వగృహం ఏదైతే ఉందో ఆ గృహంలో అతను తనిఖీలు చేయటం, ఆ ఇంట్లో మరి ముఖ్యమైన ఆధారాలు ఏదైనా దొరుకుతాయి అనే ఉద్దేశంతో మరి అదేవిధంగా అతన్ని కూడా విచారించటం, తర్వాత మరి ఆ విచారణలో ఏం తెలియబోతుంది, మరి ఈయన ఏం సమాధానం చెప్తాడు. మనం ఆ ప్రముఖ ఛానల్స్తో ఇంటర్వ్యూలో అయితే మాత్రం చాలా వైఎస్ఆర్సీపీ పార్టీ మనిషిగానే మాట్లాడాడు ఆ వ్యక్తి. ఎక్కడా కూడా మరి మద్యం కుంభకోణం సంబంధించి అనుమానాలు వస్తున్నాయని, మరి అనుమానాలకు తగ్గట్లుగా మరి నేనైతే ఇలా నా డ్యూటీ నేను చేశాను, మరి ఇట్లాంటి విషయాలు జరుగుతున్నాయని నాకు తెలియదని కూడా చెప్పట్లా. మరి అంతే కదా, ఈ రోజున నిజం తెలుస్తున్నప్పుడు అతను ఏం చెప్పాలి, మరి నాకు తెలియదని, నిజంగా అలా జరుగుతుంటే మరి నాకు నా దృష్టికి రాలేదని చెప్పకుండా అసలు కుంభకోణం అని ఎలా అంటారు, మద్యం కుంభకోణం ఎలా అవుతుందని మాట్లాడారు. ఈ రోజున చూస్తే తీరా సిట్ నారాయణ స్వామి ఇంటికి మరి ఎందుకు వెళ్ళింది, ఎందుకు అక్కడ తనిఖీలు చేస్తున్నారు, ఎందుకు నారాయణ స్వామి గారిని అదుపులో తీసుకున్నారు, ఆయన అరెస్ట్ చేశారు అనేది మనకు వినిపిస్తుంది.
మరి ఇప్పుడు ఈ రోజు నిజాలు చెప్తారంటే ఏం చెప్తారు మేడం నారాయణ స్వామి?
ఆయన నాకు తెలిసి ఎవరు కూడా దీనికి సంబంధించి నిజాలు చెప్పట్లేదు. నిజం చెప్తే ఏంటి అంటే jagan mohan reddy పేరు చెప్పాలి, అదే నిజం. ఇక్కడ దీనికి కర్మ కర్త క్రియ ఎవరు, ఎవరి ఆదేశాలతో కుంభకోణం నడిచింది, ఎవరి ఆదేశాలతో దానికి స్కెచ్ చేశారు, ఎవరి ఆదేశాలతో మరి ఇదంతా కూడా వీళ్ళు కుట్రలు కుతంత్రాలు పన్నాగాలు పన్నారు. ఏ విధంగా మద్యం తయారు చేయాలి, ఈ డిస్టిలరీస్ ఏంటి, ఈ బేవరేజెస్ ఏంటి, మరి ఎలాంటి మద్యాన్ని ప్రజలకు అమ్మాలి, వాటి పెట్టిన పేర్లేంటి, ప్రెసిడెంట్ మెడల్ అని ఇంకా రకరకాలు, అసలు అవన్నీ కూడా భూమ్ భూమ్ అని రకరకాలుగా పెట్టారు వింత వింతగా. ఇవన్నీ వింటూ ఉంటే నిజంగా అసలు వీళ్ళు మద్యం కాదు అమ్మింది విషం అనేది కూడా మనం ఎన్నోసార్లు చెప్పుకున్నాం. ఆ విషాన్ని అమ్మి ముప్పై వేల మంది ప్రజల్ని వీళ్ళు చనిపోవటానికి కారణమయ్యి ముప్పై లక్షల మంది ఈ రోజున బెడ్ రిడెన్గా మరి వాళ్ళు ఐసీయూలో ఉండి ఎన్నో రకాల ఇబ్బందులు పడుతూ ఆ వాళ్ళ ఫ్యామిలీ పరిస్థితి ఏంటి ఈ రోజున, ఎంత అన్యాయం ఎంత ఇదిగా అయిపోయింది. మరి వీళ్ళందరూ కూడా దాదాపుగా మొన్నే అడిషనల్ ఛార్జ్ షీట్ దాఖలు చేసిన సిట్ అది కూడా పెద్ద పెట్టెలో పెట్టి తీసుకొచ్చి చాలా విషయాలు దాంట్లో పొందుపరిచారని jagan mohan reddy పేరు కూడా ప్రస్తావించినట్లుగా, మరి నారాయణ స్వామి పేరు కూడా ఉందేమో మనకి ఇప్పటి వరకు తెలియలేదు. ఇప్పుడు ఆయన ఇంటికి ఎందుకు వెళ్ళారు, ఆయన ఇంట్లో తనిఖీలు ఎందుకు చేస్తున్నారంటేనే ఇప్పుడు పని తెలుస్తుంది.
ఇప్పుడు narayana swamy arrest అయిన తర్వాత ఇక నెక్స్ట్ jagan mohan reddy అరెస్ట్ అని వస్తుంది, మరి ఎలా చూడాలి?
నారాయణ స్వామిని అరెస్ట్ చేశారు అని అంటే ఒకవేళ అరెస్ట్ చేసినా, రిమాండ్కి వేసినా, కోర్టులో హాజరుపరిచిన ఇవన్నీ జరుగుతాయి. కానీ అసలు విజయసాయి రెడ్డి విజిల్ బ్లోయర్ బయటకు రావాలి. మొన్న ఏం చేశారు, రాజకేశ్ రెడ్డి ధనంజయ రెడ్డి ఎవరు మేము అప్రూవర్గా మారిపోతాం మాకు బెయిల్ ఇండి అన్నారు. కోర్టు ఏముంది, మీరు అప్రూవర్గా మారితే నిజాలు చెప్పండి, దానికి బెయిల్ ఎందుకు ఇవ్వాలి? బెయిల్కి మీరు నిజంగా మీరు విజిల్ బ్లోయర్గా మారిపోవటానికి సంబంధం లేదు కదా. రాజకేశ్ రెడ్డి ధనంజయ రెడ్డో కృష్ణమోహన్ రెడ్డో మీరు అప్రూవర్గా మారితే ఏం చేయాలి? గతంలో రాజకేశ్ రెడ్డిని మద్యం కుంభకోణం విషయంలో సిట్ అధికారులు విచారిస్తున్నప్పుడు ఏం చెప్పాడు? ఏ క్వశ్చన్ అడిగినా కూడా దానికి సమాధానంగా అతనిచ్చిన ఆన్సర్ ఏంటంటే, మీకు తెలిసిన విషయాలు నన్ను ఎందుకు అడుగుతున్నారు, మీకు తెలుసు కదా ఆల్రెడీ అన్ని విషయాలు మీరే చెప్తున్నారు కదా, అట్లాంటప్పుడు నన్ను మీరు విచారించడం ఎందుకు అని చెప్పేసి చాలా డొంక తిరుగుడు మాటలు, అంటే చాలా ఎడ్ స్ట్రాంగ్గా మాట్లాడాడు అని చెప్పేసి మనం విన్నాం. కానీ ఈ రోజున అప్రూవర్గా మారిపోతాము బెయిల్ ఇవ్వండి అని అంటే కోర్టు కూడా చాలా చక్కగా సమాధానం చెప్పింది. మీరు అప్రూవర్గా మారండి, నిజాలు చెప్పండి, అసలు లబ్ధిదారుడు ఎవరో మీరు చెప్పేయండి, దానికి బెయిల్ ఇవ్వాల్సిన అవసరం లేదని సైలెంట్ అయిపోయారు. ఈరోజు నారాయణ స్వామి విషయానికి వచ్చినా ఇతను అరెస్ట్ అయిన తర్వాత మరి jagan mohan reddy అరెస్ట్ అవుతాడంటే విజిల్ బ్లోయర్ విజయసాయి రెడ్డి బయటకు రావాలి. దాదాపు ఇప్పుడు నెల రోజుల పైనే అయింది. మరి విజయసాయి రెడ్డి నేను వచ్చేస్తాను, అన్ని విషయాలు చెప్పేస్తాను, అసలు అధికారులు ఎప్పుడు రమ్మంటే అప్పుడు వస్తాను, ఏది కూడా దాచనని చెప్పి చెప్పాడు. నేను ఒక విజిల్ బ్లోయర్ అని చెప్పాడు.
మరి ఇప్పుడు అన్ని నిజాలు నిజాలు చెప్తారా?
ఆ మధ్య చూసాం ఒక భగవద్గీత శ్లోకం దాంట్లో పెట్టాడు, ఎక్స్లో పోస్ట్ చేశారు, అంతటితోటి సైలెంట్ అయిపోయారు. కర్మకర్త క్రియ ఉన్నారు, మరి ఎవరి కర్మ వాళ్ళు అనుభవించక తప్పదు. కర్మ అలా అని చెప్పేసి కర్మ చేయకుండా ఉండటం ఆగిపోవటం కూడా కుదరదు, ఎవరి వాళ్ళు నిర్వర్తించవలసిందే అని. మరి అదే నిర్వర్తించేటప్పుడు ఆ శ్లోకం విజయసాయి రెడ్డి కూడా వర్తించిద్ది కదా.
విజయసాయిరెడ్డి కూడా మొన్నటి వరకు క్వార్టరీలో ఒక వన్ ఆఫ్ the person కదా, జగన్మోహన్ రెడ్డితో పాటుగా ఆయన షాడో సీఎం కదా. మరి ఇన్ని రకాలుగా మీరున్నప్పుడు, మీరు విజిల్ బ్లోయర్ అయిపోయినప్పుడు మరి రావాలి కదా. ఈ రోజున నారాయణ స్వామి నారాయణ స్వామి గారిని అరెస్ట్ చేశారా, లేకపోతే తర్వాత జగన్మోహన్ రెడ్డి అంటే జగన్మోహన్ రెడ్డిని టచ్ చేయాలంటే విజయసాయిరెడ్డిని కూడా టచ్ చేయాలి. ఈయన చూసాం భారతీరెడ్డి, అతను భారతీ సిమెంట్లో ఉన్నాడు బాలాజీ గోవిందప్ప. మరి ఆయన అరెస్ట్ చేసినప్పుడు ఏం జరిగిందనంటే వీళ్ళు ఎక్కడ కూడా నిజాలు చెప్పట్లా, నోరు విప్పట్లా.
మరి ఇప్పుడు భారతీ రెడ్డిని కూడా విచారించే అవకాశం ఉందంటే
ఖచ్చితంగా విచారిస్తారు. భారతీ సిమెంట్ అధినేత భారతీరెడ్డి, మరి దాంట్లో ఈ మద్యం డబ్బులు కలవటానికి కారణం ఏంటి? మీరు మద్యం తయారు చేస్తున్నారా, సిమెంట్ తయారు చేస్తున్నారా? అది సిమెంట్ ఫ్యాక్టరీనా మద్యం ఫ్యాక్టరీనా ఏంటి? ఎందుకు బాలాజీ గోవిందప్ప డబ్బులు తరలించారు? ఎందుకు మీరు ఈ డబ్బుల్ని యూజ్ చేశారు? ఎందుకు అతను తరచూ వీళ్ళతో మరి ఇలాంటి మీటింగులన్నీ కూడా పెట్టేవాళ్ళు? ఇవన్నీ కూడా బయటికి రావాలంటే అందరూ కూడా విచారణ హాజరవ్వాలి, తప్పదు. విచారణ హాజరవ్వాలి, అన్ని విషయాలు చెప్పాలి. నిజానిజాలు బయటకు వచ్చిన తర్వాతనే అంతిమ లబ్ధిదారుడు పని పడతారు పోలీసులు. కానీ నారాయణ స్వామి గారు ఈ రోజున నిజంగా గతంలో నోటీసులు ఇస్తే నేను రాలేనని మాట్లాడిన వ్యక్తి, అసలు మద్యం కుంభకోణమే జరగలేదన్న వ్యక్తి, మరి ఎందుకు ఎవరి ఆదేశాలతో మీరు సంతకాలు చేశారనే దానికి ఆయన సమాధానం చెప్పాలి. మరి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, మరి ఆయన ఆదేశాలతోనే మీరు సంతకాలు చేశారా? మరి మీరు ఎక్సైజ్ శాఖ మినిస్టర్గా ఉన్నప్పుడు ఎవరి ఆదేశాలు లేకుండా మీరు సంతకాలు చేస్తే మరి దాంట్లో మీ పాత్ర ఏంటి? ఎందుకు సంతకాలు చేయవలసి వచ్చింది? అవన్నీ కూడా ఇల్లీగల్ అని చెప్పి అక్కడ కనిపిస్తుంది కదా. ఆ డిస్టిలరీస్ ఏంటి, బెవరేజెస్ ఏంటి, మీరు తయారు చేసిన బ్రాండ్లు ఏంటి, దాని మీద వీళ్ళు తీసుకున్న కేసుకి ఎంతని కమిషన్ తీసుకున్నారు? అంత చౌకబారు రకంగా మీరు మద్యం తయారు చేయటమే కాకుండా విషం అని తెలుసు కూడా మీటింగ్లో మనుషులు చనిపోతారని మీరు మాట్లాడుకొని కూడా మీరు ఎవరు ఈ మద్యం తాకండి, మనం మంచి మద్యం తెప్పించుకొని తాగుదాం పక్క రాష్ట్రాల నుంచి, పక్క దేశాల నుంచి, ఇది మాత్రం ప్రజలకు అమ్మి వాళ్ళ జీవితాలను సర్వనాశనం చేద్దామని చెప్పి మాట్లాడుకున్నారు. మరి పాపం ఆ సజ్జల శ్రీధర్ రెడ్డి అతని జీవితాన్ని సర్వనాశనం చేసేశారు. అతను మామగారి ద్వారా అతను ఎంతో ఆస్తిమంతుడిగా, స్థితిమంతుడిగా, గొప్ప పేరు ప్రఖ్యాతులుగాంచిన వాళ్ళుగా ఉండి ఈ రోజున ఇలాంటి వాళ్ళ చేతుల్లో పడి మరి విజయసాయి రెడ్డి అల్లుడి చేత ఆయనకి అప్పుగా డబ్బులు ఇప్పించడం, దాంట్లో కమిషన్ ఈయన ఎవరైతే mithun reddy కొట్టేయటం
rajkasireddy ఆస్తులు కూడా కొని ఆయన్ని జప్తు చేశారు.
ఈరోజు జప్తు చేస్తున్నారు. ఈ రోజున దాదాపుగా మూడు కోట్ల రూపాయల బ్యాంక్ అకౌంట్స్ ఉన్నాయి, ఇంకా పది కోట్ల రూపాయల దాకా భూములు, హైదరాబాద్ శివారులో ఉన్న భూములు, ఇవన్నీ కూడా ఇవన్నీ ఏ విధంగా కొనుగోలు చేశారు, ఇంకా సినిమా వ్యవస్థల మీద పెట్టిన ఈ సంస్థలు ఏవైతే ఉన్నాయో సినిమాకి సంబంధించి దాని మీద పెట్టిన డబ్బులు, ఇవన్నీ ఏ విధంగా ఈ మద్యం కుంభకోణం నుంచి వచ్చిన వాటిని అన్నింటినీ కూడా జప్తు చేస్తున్నారు. ఇది ప్రతి ఒక్కరు కూడా చేయాలి. ఎవరైతే ఇలాంటి ఈ కేసులే కాకుండా ఇప్పుడు అమరావతి మీద ఏ విధంగా బురద జల్లుతున్నారు, అట్లాంటి బురద జల్లే వాళ్ళ మీద కూడా ఇవన్నీ కూడా వాళ్ళకు కూడా వర్తిస్తే రెండో వాళ్ళు అట్లాంటి తప్పు చేయకుండా ఉంటారు. ముఖ్యంగా నారాయణ స్వామి గారిది ఇంకొంచెం సేపట్లో పూర్తి వివరాలు వస్తే కనుక అసలు ఆయన ఏం చెప్పాడు, మరి జగన్మోహన్ రెడ్డి పేరు చెప్పాడా చెప్పలేదనేది తెలుస్తుంది.
సో ఇదండి చూసారు కదా, లిక్కర్ స్కామ్ సంబంధించి నారాయణ స్వామి ఇంట్లో సోదాలు జరుగుతున్నాయి. ఇక నెక్స్ట్ నారాయణ స్వామిని కూడా పోలీసులు అయితే అదుపులో తీసుకున్నారు. ఇక నెక్స్ట్ ఆయన ఏం చెప్తారో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thank you madam.
నమస్తే.